Hi, hello, నమస్తే, welcome to our channel. Super star Rajinikanth గారు యాక్ట్ చేసిన రోబో మూవీ అప్పట్లో ఎంత పెద్ద సెన్సేషన్ క్రియేట్ చేసిందో మనందరికీ తెలిసిందే. శంకర్ గారి డైరెక్షన్ లో వచ్చిన సినిమా ఇది. శంకర్ గారు అప్పట్లోనే movie visuals and song makings next level లో చూపించారు. 250 కోట్ల కలెక్షన్ ని సాధించి ఈ మూవీ బిగ్గెస్ట్ హిట్ గా నిలిచింది. శంకర్ గారు మూవీ మేకింగ్ తో అండ్ సాంగ్ విజువల్స్ తో మనల్ని కొత్త ప్రపంచంలోకి తీసుకెళ్తారు. ఇది ఆయన స్పెషాలిటీ అని కూడా మనం చెప్పుకోవచ్చు. కానీ రోబో మూవీ తర్వాత ఆయన చేసిన సినిమాలు అంతంత మాత్రంగానే ఉన్నాయి. రీసెంట్ గా వచ్చిన గేమ్ చేంజర్ మూవీ కూడా పాజిటివ్ టాక్ వచ్చినా కానీ అంత పెద్ద హిట్ అవ్వలేదు. ఇప్పుడు రోబో మూవీ గురించి ఒక కొత్త టాపిక్ ట్రెండ్ అవుతుంది. రోబో మూవీ ఒరిజినల్ స్టోరీ కాదు అని, శంకర్ గారు ఈ మూవీ స్టోరీని కాపీ చేశారు అనే టాక్ అయితే నడుస్తుంది. ఇది ఎంతవరకు నిజమో తెలియదు, కానీ ఈ టాపిక్ ఇప్పుడు ట్రెండింగ్ గా నిలిచింది. అంత పెద్ద సెన్సేషన్ క్రియేట్ చేసిన ఈ సినిమా గురించి ఇప్పుడు ఇలా టాపిక్ రావడం ఏంటా అని అందరూ మాట్లాడుకుంటున్నారు. ఏదేమైనా ఈ టాపిక్ గురించి త్వరలోనే మనకి ఒక క్లారిటీ అనేది రాబోతుంది. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.